విశాఖపట్నం ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో పిచ్ ఎప్పుడూ బ్యాటర్లకు అనుకూలంగా ఉంటుంది. అందుకే ఇరు జట్లు భారీ స్కోర్లు సాధించే అవకాశం ఉందని అంచనా వేశారు. టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల పదిహేను పరుగుల భారీ స్కోర్ సాధించింది. కివీస్ ఇన్నింగ్స్కు ఓపెనర్లు టిమ్ సీఫర్ట్, డెవెన్ కాన్వే అద్భుత ఆరంభం ఇచ్చారు. సీఫర్ట్ ముప్పై ఆరు బంతుల్లో అరవై రెండు పరుగులు చేశాడు. అతడు కేవలం ఇరవై ఐదు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసి భారత్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. కాన్వే నలభై నాలుగు పరుగులు చేశాడు. ఇద్దరు కలిపి శతాబ్ద భాగస్వామ్యం నెలకొల్పారు. మధ్యలో గ్లెన్ ఫిలిప్స్ ఇరవై నాలుగు పరుగులు చేశాడు. చివర్లో డారెల్ మిచెల్ అదరగొట్టాడు. పద్దెనిమిది బంతుల్లో ముప్పై తొమ్మిది పరుగులు చేసి స్కోరును రెండు వందల పదిహేనుకు చేర్చాడు. భారత్ బౌలర్లలో అర్షదీప్ సింగ్, కుల్దీప్ యాదవ్ చెరో రెండు వికెట్లు తీశారు. మిచెల్ శాంట్నర్, ఇష్ సోధి, జాకబ్ డఫీలు కూడా మంచి బౌలింగ్ చేశారు. రెండు వందల పదహారు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా ఆరంభం నుంచే కష్టాల్లో పడింది. ఓపెనర్ అభిషేక్ శర్మ తొలి బంతికే అవుట్ అయ్యాడు. సూర్యకుమార్ యాదవ్, సంజు శాంసన్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్ వరుసగా వికెట్లు కోల్పోయారు. పది పాయింట్ మూడు ఓవర్లకు ఎనభై రెండుకు ఐదు స్కోరుకు చేరుకుంది భారత్. అప్పుడు ఆరో నెంబర్లో వచ్చిన శివం దూబే మెరుపు బ్యాటింగ్ చేశాడు. ఇరవై మూడు బంతుల్లో అరవై ఐదు పరుగులు చేశాడు. కేవలం పదిహేను బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసి మ్యాచ్ను ఆసక్తికరంగా మార్చాడు. దూబే సిక్సర్లతో స్పిన్నర్లను, పేసర్లను ధ్వంసం చేశాడు. అతడు ఉన్నంత వరకు భారత్కు ఆశలు రేకెత్తాయి. కానీ పదిహేనో ఓవర్లో హెన్రీ వేసిన బంతికి బ్యాట్ తగిలి బౌలర్ ఎండ్ స్టంప్స్ను తాకడంతో దూబే రన్అట్ అయ్యాడు. ఇది భారత్కు పెద్ద దెబ్బ. అక్కడితో విజయావకాశాలు ఆవిరయ్యాయి. దూబే అవుట్ అయిన తర్వాత లోయర్ ఆర్డర్ బ్యాటర్లు ఎక్కువసేపు నిలబడలేకపోయారు. మిచెల్ శాంట్నర్ స్పిన్ మాయాజాలంతో హర్షిత్ రాణా, జస్ప్రీత్ బుమ్రా వికెట్లు తీశాడు. శాంట్నర్ మొత్తం మూడు వికెట్లు పడగొట్టాడు. జాకబ్ డఫీ చివర్లో కుల్దీప్ యాదవ్ను అవుట్ చేసి భారత్ ఇన్నింగ్స్ను పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట అరవై ఐదు పరుగుల వద్ద ముగించాడు. చివరికి న్యూజిలాండ్ యాభై పరుగుల తేడాతో గెలిచింది. Tim Seifert player of the match అయ్యాడు. సిరీస్లో భారత్ మూడు ఒకటితో ఆధిక్యంలో ఉంది. ఐదో మ్యాచ్ ఇంకా మిగిలి ఉంది. ఈ మ్యాచ్లో దూబే బ్యాటింగ్ అద్భుతంగా ఉన్నా న్యూజిలాండ్ బౌలర్లు ముఖ్యంగా శాంట్నర్, హెన్రీలు కీలకంగా నిలిచారు. విశాఖ పిచ్పై భారీ స్కోర్ ఆశించిన భారత్ చేజ్లో ఒత్తిడిని తట్టుకోలేకపోయింది. ఇలాంటి థ్రిల్లింగ్ మ్యాచ్లు టీ ట్వంటీ క్రికెట్కు మరింత ఆకర్షణ ఇస్తాయి.